అందరికీ షలోమ్. ప్రార్థన. పరిశుద్ధత గల తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమమయుడా, ఆశ్చర్యకరుడా, ద్వితీయుడా, నిన్న నేడు నిరంతర ఏకరీతి గల తండ్రి, యుగయుగములు పరిశుద్ధుడు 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 అని గాన ప్రతి గానములతో పొగడబడుచున్నటువంటి మా ఎలోహిమైన అదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఉదయకాల సమయంలో వాక్యాన్ని ధ్యానించి వాక్యం ప్రకారంగా జీవించే ధన్యత మాకు అనుగ్రహిస్తూ బలపరుస్తూ స్థిరపరుస్తూ ఆయత్తపరచుచున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సియా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆగమ్యానందమే హృదయము నిండేను యాషువ కార్యములు గంభీరమైనవి, ఆగమ్యమానందమే హృదయము నిండేను యాషువ కార్యములు గంభీరమైనవి. ప్రతి ఉదయ సాయంత్రము స్తుతికి యోగ్యములు, స్తుతికి యోగ్యములు. ఓ యెషువ నీ ప్రేమ ఎంతో మహనీయము, ఆకాశతార పర్వత సముద్ర ములకన్న గొప్పది. ఆకాశతార పర్వత సముద్ర ములకన్న గొప్పది. ఓ యాశ్వని ప్రేమ. రెండవ సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాము. దావీదు అమోరీయులను జయించి వచ్చిన తర్వాత సిక్లగుకు వచ్చి రెండు రోజులైన తర్వాత ఒక పడుచు కుర్రాడు చిరిగిపోయిన బట్టలతో దావీదు ఒకటి వద్దకు వచ్చి ఇలాగ చెప్తా ఉన్నాడు, ఇజ్రాయేలీలలో గుంపులో నుంచి నేను అమాలేకుని తప్పించుకుని వచ్చాను. అక్కడ సౌలు, యోనాతాను, సౌలు అతని కుమారులు కూడా చనిపోయారు, చాలామంది పారిపోయారు అని దావీదుకు తెలియజేస్తూ ఉంటాడు. ఇంకేం జరిగింది అని దావీదు ఆ కుర్రవాడిని అడుగుతూ ఉండగా, కుర్రవాడు సౌలు తన ఈటి మీద పడి ఉండగా ప్రాణం పోలేదు, చాలా దెబ్బలయ్యాయి, గాయాలయ్యాయి. నన్ను పిలిచాడు, నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు నువ్వెవరు అంటే నేను అమాలే అమాలేకుడిని అని చెప్పినప్పుడు, నీ కత్తితో నన్ను చంపు అన్నప్పుడు అతను బతకడు అని తెలిసి నేనే చంపాను అని ఆ కుర్రవాడు చెప్తాడు. అప్పుడు దావీదు అంటాడు, నువ్వు అభిషేకి అదోనై వారు అభిషేకించిన అతనిని చంపటానికి నువ్వు ఎందుకు భయపడలేదు, ఎందుకు వెన ఎందుకు వెనకడుగేయలేదని ఆ కుర్రవాడిని అడుగుతాడు. అడిగినప్పుడు మరి ఏమి సమాధానం చెప్పలేకుండా ఉండటం చేత, నీ ప్రాణానికి నీవే ఉత్తర సాక్షి, సాక్ష్యంగా నువ్వే ఉంటావు, నీ మాటే ఉంటుంది, నువ్వే ఒప్పుకున్నావు కాబట్టి అని తన దగ్గర ఉన్న పని వాడిని ఒక కుర్రవాడిని పిలిచి ఈ కుర్రవాడిని చంపవేయని చెప్తాడు. ఆ విధంగా ఆ కుర్రవాడిని చెప్తాడు. ఇదంతా ఎందుకనంటే అదోన అభిషేకించిన వారిని చంపినందుకు ఆ కుర్రవాడిని చంపినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. అప్పుడు శోక ఒక విల్లు అనే శోక కావ్యమును రచించినట్ల, గీతాన్ని రచించినట్లుగా అది యాషారు గ్రంథంలో ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. బలాఢ్యులు, సౌందర్యవంతులు మరి చనిపోయారు. యుద్ధములో వారు చనిపోయిన రీతిని ఏంటి అని చెప్పేసి చాలా బాధతో మరి దావీదు వారు వారి గురించి, సౌలు గురించి, యోనాతాను గురించి ఆ విల్లు అనే శోకాన్ని, శోక కావ్యాన్ని రాసినట్లుగా ఈ అధ్యాయంలో గమనించగలం. ఆమెన్.